సో ఈరోజు మనం న్యూ యంగ్ ప్రాజెక్ట్లో మనం కొత్త ఐడిని, అంటే ఆల్రెడీ రిజిస్టర్ చేసిన ఐడిని మనం యాక్టివేషన్ ఎలా చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. మన ఐడి ఎంటర్ చేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మన ఏదైతే మన ఐడిలో అకౌంట్ బ్యాలెన్స్ ఉందో దాన్ని మనము అకౌంట్ ఓపెన్ చేసుకోండి. అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక ఐడి యాక్టివేషన్ చేయాలంటే మనకు ఉండవలసింది డిపాజిట్ వ్యాలెట్లో మనకు బ్యాలెన్స్ ఉండాలండి. అది కూడా 7200 పర్చేస్ పాయింట్స్ ఉండాలి. పీపీ అంటే 7500 పర్చేస్ పాయింట్స్ ఉండాలి. సో ఆల్మోస్ట్ నాకు దీంట్లో ఐడిలో ఎక్కువనే ఉండేది. సో ఇక్కడ నుంచి మనము ఎలా ఐడి యాక్టివేషన్ చేయాలనేది మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనము లెఫ్ట్ సైడ్ టాప్లో వచ్చేసి 3 లైన్స్ ఉన్నాయి, అది మెనూ అంటాము. అక్కడ మనం టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ చూపించడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, పర్చేజ్ అనే ఆప్షన్లో ఇక్కడ మనకు న్యూ పర్చేస్. సో ఈ యొక్క ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు ఇలా మన వెబ్సైట్ అంటే మన సైట్ ఓపెన్ అవుతుంది. సో ఇలా పర్చేజ్ చేయడానికి మనకు ఒక కొత్త పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ బై డిఫాల్ట్గా ఐడి నెంబర్ రావడం జరుగుతుంది. మనము అంటే ఇది ఆల్రెడీ మనం ఎవరైతే ఐడి ఓపెన్ చేసామో అలా ఐడి నెంబరు. సో ఇక్కడ మనము ఈ ఐడి తీసేసి కొత్త ఐడి ఏదైతే యాక్టివేషన్ చేయాలనుకున్నామో ఆ ఐడి నెంబర్ ఇవ్వాలి. NY614480383. అంటే ఇది నేను ఆల్రెడీ రిజిస్టర్ చేశానండి. ఇది రిజిస్టర్ చేసిన ఐడిని మీకు నేను ఇప్పుడు యాక్టివేషన్ చేసి చూపిస్తున్నాను. సో పక్కన వెరిఫై ఉంది కదా, ఖచ్చితంగా వెరిఫై కొట్టాలి. అప్పుడు మనకి ఇక్కడ వెరిఫైడ్ నేమ్, వాళ్ళ నేమ్ వస్తుంది, సిట్టి శ్రీనివాసులు. ఓకే, వాళ్ళ పేరు వస్తుంది. తర్వాత మనకు బ్యాలెన్స్ ఆల్రెడీ మనకు బ్యాలెన్స్ ఉంది. తర్వాత చూజ్ ఏ ప్లాన్, ఇక్కడ చూడండి, ఇక్కడ చూజ్ ఏ ప్లాన్ అంటే మనకు దీన్ని సెలెక్ట్ చేస్తే స్టెమ్ సెల్ 7200 పర్చేస్ పాయింట్స్ ఉంది. సో ఇది మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు 50 BV, SV80 ఇవన్నీ చూపిస్తుంది. సో ఇక్కడ మనకు కరెంట్ బ్యాలెన్స్ చూపిస్తుంది, అలాగే ప్లాన్ కాస్ట్ చూపిస్తుంది. అంటే -7200 మీకు కట్ అవుతుందని చెప్పి చూపిస్తుంది. ఓకేనా. ఇప్పుడు చూడండి, పర్చేజ్ now అని టచ్ చేయండి. మీకు ఒక ఓటీపీ అంటే మీ ఈ దీనికి సంబంధించిన ఏదైతే మీ అకౌంట్కి సంబంధించిన మెయిల్ ఐడికి మీకు ఒక ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ మీరు ఓకే అనుకుంటే, అంటే మీ దగ్గర ఉంటే ఓకే, లేదంటే కనుక మనకు ఒక యూనివర్సల్ కోడ్ ఇవ్వడం జరిగింది. ఆ కోడ్ను మనము ఉపయోగించైనా సరే ఇప్పుడు మనము ఇది ఒకటి యాక్టివేషన్ అనేది చేయొచ్చు. 210808. సో ఇది మీరు ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవచ్చు. వెరిఫై డౌన్లో వెరిఫై అండ్ పర్చేస్ దీన్ని టచ్ చేయండి. ఇప్పుడు మీకు ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని మీకు బాటంలో రావడం జరిగింది, మీరు గమనించవచ్చు. ఇక్కడ మీకు పర్చేస్ కంప్లీటెడ్ సక్సెస్ఫుల్లీ.
అంటే మన ఐడి అనేది ఇప్పుడు ఏదైతే మనం చేసామో ఆ ఐడి మనకు ఆల్మోస్ట్గా యాక్టివేషన్ అవ్వడం జరిగిందండి. సో సింపుల్గా ఇలాగే మనము ప్రతి ఐడి కూడా ప్రతి కొత్త ఐడి కూడా మనము యాక్టివేషన్ చేసుకోవడానికి మనకు చాలా బాగుందండి. Thank you, thank you Lions team.